హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము ఎంతో రుచికరమైన కమ్మనైన వంకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా దీనికి 4 వంకాయలు తీసుకోవాలి. ఇలా లావు సైజు వంకాయలు ఒక పావు కిలో అయితే సరిపోతాయండి. ఫ్రెష్గా ఉండే వంకాయలు తీసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ పోసుకోవాలండి. అందులో ఒక స్పూన్ సాల్ట్ వేసి కలిపి పెట్టుకోవాలి. సాల్ట్ వాటర్ ప్రిపేర్ చేసుకున్నాక వంకాయలను ఈ విధంగా ముచ్చికలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వంకాయలను కట్ చేసి అలాగే పెడితే నల్లగా మారిపోతాయి కదండి. అలా కాకుండా ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఈ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. అప్పుడు వంకాయలు నల్లగా కాకుండా ఉంటాయి. వంకాయలు మనకు ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తాయండి. వంకాయ తినడం వల్ల మనకు బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఈ విధంగా ముక్కలన్నీ కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 9 నుంచి 10 దాకా పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. సమ్మర్ కదా అండి, పచ్చిమిర్చి చాలా చప్పగా ఉంటున్నాయి, అస్సలు కారం ఉండట్లేదు. అందుకే నేను కొద్దిగా ఎక్కువగా వేసాను. మిరపకాయల్ని ఉల్లిపాయల్ని కొద్దిసేపు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇలా కొద్దిగా సేపు వేయించుకున్న తర్వాత ఆల్రెడీ మనము కట్ చేసి పెట్టుకున్నాం కదండి వంకాయల్ని, ఆ వంకాయ ముక్కల్ని మనము ఇందులో వేసుకోవాలి. వంకాయల వల్ల మనకి చెడు కొలెస్ట్రాల్ కూడా తొలగిపోతుందంటండి. అంతేకాకుండా బరువు కూడా తగ్గుతారంట వంకాయ తినడం వలన. వంకాయ ముక్కలు మొత్తము ఇందులో వేసేసుకున్నాం కదండి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఇవన్నీ కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా కలపాలండి. కలిపిన తర్వాత ఇందులో ఒక టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఇందులోనే ముక్కలకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పసుపు సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వంకాయ ముక్కలన్నీ కలిసేటట్లు ఆ పసుపు ఉప్పు అంతా ముక్కలకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని తర్వాత దీనిపైన మూత ఉంచి ఫ్లేమ్ సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలండి. 5 నిమిషాలు అయిపోయింది కదా, మళ్ళీ ఒకసారి ఈ వంకాయ ముక్కలన్నీ బాగా కలుపుకోవాలండి. ఈ వంకాయ తినడం వల్ల మనకు నరాలకు సంబంధించిన వ్యాధులు కూడా తగ్గిపోతాయని చెప్తారండి.
ఈ వంకాయలు ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత ఉంచుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇవి మగ్గేలోపు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. శనక్కాయ పప్పులు అంటాం కదా, పల్లీలు వేసుకొని ఒక చిన్న స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 4 నుంచి 5 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. చివరగా కొద్దిగా చింతపండు వేసుకొని మిక్సీ వేసుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇవి మగ్గిపోయాయేమో చూద్దామండి. ఒకసారి బాగా కలుపుకుందాము. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. వంకాయతో ఏది చేసినా కూడా చాలా రుచిగా ఉంటుంది. వంకాయ పొట్లం, వంకాయ ఫ్రై, వంకాయ పచ్చడి, సాంబార్లో వంకాయ వేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ వేసుకున్న పౌడర్లో వంకాయ ముక్కల్ని కూడా మొత్తం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, వంకాయ పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి మనం పోపు వేసుకుందాము. స్టవ్ మీద పోపు గరిటె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే 2 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి పోపు మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు పోపు వేగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతేనండి, పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పోపుని మనము ప్రిపేర్ చేసుకున్న వంకాయ పచ్చడిలో వేసుకొని కలుపుకుంటే మనకు ఎంతో రుచికరమైన కమ్మనైన వంకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. మనకు అన్నంలోకి ఏ కూరలతో పని లేదండి, ఈ వంకాయ పచ్చడి ఒక్కటి కలుపుకొని తింటే చాలు. ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ అదిరిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. ఈ వంకాయ పచ్చడి చపాతీ పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.